Hello friends, Karthika Deepam serial Monitha అంటూ తెలియని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా? అదేనండి మన Shobha Shetty. తను కార్తీక దీపం సీరియల్ చేస్తున్నప్పుడు ఆదిత్యనైతే ప్రేమించింది. ఆ ప్రేమని అయితే బిగ్ బాస్ హౌస్లో చెప్పడం జరిగింది. అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆదిత్యతో తన ఎంగేజ్మెంట్ అయితే చేసుకోవడం, ఇది చూసిన కార్తీక దీపం ఫ్యాన్స్ అయితే అదేంటి డాక్టర్ బాబు ఎంత పడ్డావు కదా, తమ్ముడిని ఎప్పుడు లైన్లో పెట్టావు అంటూ ఫన్నీగా మేమ్స్ అయితే చేశారు. వీళ్ళ ఎంగేజ్మెంట్ అయ్యి వన్ ఇయర్ అయితే అయిపోయింది. అయితే వీళ్ళిద్దరూ ఇంకా ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అంటూ చాలామంది నెటిజన్లు అయితే అడగగా త్వరలో పెళ్లి చేసుకుంటామని Shobha Shetty అయితే చెప్పింది. అయితే ఇటీవల వన్ ఇయర్ ఎంగేజ్మెంట్ యానివర్సరీ అంటూ Shobha Shetty అయితే తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ అయితే పెట్టగా ఇప్పుడు ఆ ఫోటోలు నెట్టింట వైరల్గా మారిపోయాయి. వన్ ఇయర్ ఎంగేజ్మెంట్ యానివర్సరీ ఏంటి, కొత్తగా వింటున్నాం, ఇలా ఎప్పుడు ఎవరు పెట్టలేదు కదా అని కొంతమంది నెటిజన్లు అంటుండగా ఇంకొంతమంది అయితే వన్ ఇయర్ అయిపోయింది ఎంగేజ్మెంట్ అయ్యి, మరి పెళ్లి పీటలు ఎప్పుడు ఎక్కబోతున్నారు, ఎప్పుడు అడిగినా సరే త్వరలో త్వరలో అనే చెప్తున్నావు, ఎప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటున్నారు అని కొంతమంది అయితే కామెంట్స్ పెట్టగా ఇంకా Shobha Shetty అయితే ఫన్నీగా ఒక రిప్లై అయితే ఇచ్చేసింది. నాకు తెలుసు మాకంటే కూడా మీకే ఎక్కువ తొందరగా ఉంది, మేమిద్దరం ఎప్పుడు పెళ్లి చేసుకుంటామా అనేసి, మేమైతే త్వరలో అయితే పెళ్లి చేసుకోబోతున్నాము, ఎవరి కెరీర్లో వాళ్ళు బిజీగా ఉన్నాము, మాకంటూ కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, అవన్నీ ఫుల్ఫిల్ అయిన తర్వాత మేమైతే పెళ్ళి అయితే ఖచ్చితంగా చేసుకుంటాము అని Shobha Shetty అయితే చెప్పగా దాని గురించే మేమైతే వెయిట్ చేస్తున్నాం అక్క అంటూ ఫ్యాన్స్ అయితే కమెంట్స్ అయితే పెడుతున్నారు. అయితే వీళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి వీళ్ళిద్దరైతే లివింగ్ రిలేషన్లో ఒకే ఇంట్లో అయితే ఉంటున్నారు. ఒకే ఇంట్లో ఉంటున్నారు కదా, పెళ్లి చేసుకుంటే ఇంకేమవుతుంది, ఇద్దరు కలిసి డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోండి అనేసి కొంతమంది నెటిజన్లు అయితే వీళ్ళకి సలహాలు ఇస్తున్నారు. ఇంకా మన బుల్లితెర సెలబ్రిటీలు అయితే హ్యాపీ యానివర్సరీ అంటూ విశేష అయితే తెలియజేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. subscribe చేసుకోండి.